క్రీస్తు పేరిట మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. చాలామంది లెంట్ డేస్ అనగా శ్రమకాలమును గురించి చాలామందికి రకరకాల అపోహలు ఉన్నవి. కొంతమంది చేయమని, కొంతమంది చేయకూడదని, కొంతమంది ఇది మంచిదని, కొంతమంది ఇది మంచిది కాదని, ఇలాగ చాలా రకరకాల అపోహలతో చాలామంది మాట్లాడుతూ ఉంటారు. అసలు ఈ లెంట్ కాలము నలభై రోజులుగా మనం చూస్తూ ఉన్నాం. దానికంటే ముందు బైబిల్ పెద్దలైన వారు, పండితులైన వారు మూడు దినాలు ఈ లెంట్ గంటలు, లెంట్ అవర్స్ అని జరిపేవారు. అంటే మంచి శుక్రవారం నుంచి ఈస్టర్ వరకు వీటిని జరిపించేవారు. అది సంఘ క్షేమం కోసం సరిపోక కాలక్రమేణా అవి ఏమైంది అని అంటే ఏడు రోజులకు మార్చారు. ఆ ఏడు రోజులు కూడా సంఘానికి లేదంటే యేసుని గూర్చిన పూర్తి అవగాహన తెలుసుకోవడానికి అవకాశం లేక ఆ ఏడు రోజులను ఇరవై ఒక్క రోజులుగా చేశారు. తరువాత కాలంలో యేసు నలభై దినాలు ఉపవాసం చేశారు. కాబట్టి యేసుని గూర్చిన పూర్తి వివరణ, యేసుని గూర్చిన అన్ని విషయాలు తెలుసుకోవడం కోసం ఒక ఆధ్యాత్మికత క్రైస్తవ జీవితానికి అవసరం కనుక దాని నిమిత్తమే నలభై రోజులను చేశారు. కాబట్టి ఇది ఒక ఆచారం కాదు, ఇది చేయొచ్చు, చేయకూడదు. ఇలాంటి వాదోపవాదాలకి దయచేసి క్రైస్తవ సంఘాల లేదంటే నాయకులైన వారు, దేవుని బిడ్డలైన వారు పోకుండా ఇది లెంట్లో మనం ఆచరించడం ఏమీ లేదు, కొత్తగా ఇందులోకి ఏమీ తీసుకురావడం లేదు. ఈ నలభై దినాల్లో క్రమంగా మనం ప్రార్థన చేసుకొని దేవుని గురించిన ఎక్కువ జ్ఞానాన్ని నేర్చుకోవడానికి ఈ లెంట్ మనందరికి ఉపయోగపడాలని, ఈ లెంట్ దినాల్లో ఉన్న మీ జీవితాలు దేవునికి మరింత దగ్గర అయి మన పాపమును విడిచిపెట్టి ఆత్మీయ స్థితిలో నానాటికి వృద్ధి అయ్యే స్థితి మీ అందరి జీవితాల్లో కలగాలని దేవుని సేవ సేవకునిగా నేను ఆశిస్తూ అలాంటి గొప్ప జ్ఞానాన్ని ప్రభు మీకు అనుగ్రహించును.